కోటి తారల కాంతి భువిపైన వెలుగ నట్టింట నిలిచింది దీపావళి. కోటి తారల కాంతి భువిపైన వెలుగ నట్టింట నిలిచింది దీపావళి. నల్లని చీకట్లు పొలిమేర దాటించి వెళ్ళి విరిసే దివ్య దీపావళి. నల్లని చీకట్లు పొలిమేర దాటించి వెళ్ళి విరిసే దివ్య దీపావళి. కోటి తారల కాంతి భువిపైన వెలుగ నట్టింట నిలిచింది దీపావళి. గడప గడపలయందు చిరుదివ్య రూపమున సిరులు పండించగా శ్రీలక్ష్మి. గడప గడపలయందు చిరుదివ్య రూపమున సిరులు పండించగా శ్రీలక్ష్మి. నారాయణుని గూడి నడయాడి వచ్చి మనసార కొలువుండ మహాలక్ష్మి. నారాయణుని గూడి నడయాడి వచ్చి మనసార కొలువుండ మహాలక్ష్మి. కోటి తారల కాంతి భువిపైన వెలుగ నట్టింట నిలిచింది దీపావళి. నల్లని చీకట్లు పొలిమేర దాటించి వెళ్ళి విరిసే దివ్య దీపావళి. కోటి తారల కాంతి భువిపైన వెలుగ నట్టింట నిలిచింది దీపావళి. నరుల మదిలోన నరకునిగయున్న కామక్రోధాదులను నశింప. నరుల మదిలోన నరకునిగనున్న కామక్రోధాదులను నశింప. సత్యభామగ లక్ష్మి తరింపవచ్చే మంచికెప్పుడు జయము తథ్యమనగా. సత్యభామగ లక్ష్మి తరింపవచ్చే మంచికెప్పుడు జయము తథ్యమనగా. కోటి తారల కాంతి భువిపైన వెలుగ నట్టింట నిలిచింది దీపావళి. నల్లని చీకట్లు పొలిమేర దాటించి వెళ్ళి విరిసే దివ్య దీపావళి. నల్లని చీకట్లు పొలిమేర దాటించి వెళ్ళి విరిసే దివ్య దీపావళి. కోటి తారల కాంతి భువిపైన వెలుగ నట్టింట నిలిచింది దీపావళి. వెళ్ళి విరిసే దివ్య దీపావళి. వెళ్ళి విరిసే దివ్య దీపావళి.